एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ति प्रचोदयात्।
హాయ్ ఫ్రెండ్స్ అందరికి, నేను మీ ట్యాక్సీ వాళ్ళ అండ్ గుడ్ మార్నింగ్ అందరికీ. ముందుగా అయితే అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు వినాయక చవితి కాబట్టి ఆ బుకింగ్స్ ఎట్లా ఉంటాయో తెలియదు. అండ్ అందులో హాలిడే చూద్దాం. వెయిటింగ్ అయితే ఏమో ఆన్ చేసిన, ఆన్లైన్ అయితే వేసేసిన అనమాట. సెవెన్ థర్టీ అవుతుంది టైం వచ్చేసి, ఆన్లైన్ అయితే వేసేసిన. చూద్దాం మరి ఈరోజు బుకింగ్స్ ఎట్లా ఉంటాయి అనేది. అండ్ ఇక మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ముందుగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చాలామంది చూస్తారు కానీ లైక్ మాత్రం చేస్తలేరు. లైక్ చేయండి, లైక్ చేస్తేనే అందరికీ చేరుకుంటుంది వీడియో. ప్రతి ఒక్కరు చూసినా తక్కువ కొద్దిగా చూసినా ఎక్కువ మొత్తం చూసినా సరే కానీ కంపల్సరీ లైక్ లైక్ అయితే చేయండి. లైక్ చేస్తేనే మనకి ఛానల్ అనేది, ఈ వీడియో అనేది ఇంకొకరికి వెళ్ళిపోతూ ఉంటుంది ఎక్కువ మందికి. కాబట్టి అందరూ అయితే చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి తప్పకుండా. అయితే చాలా చూపిస్తాడు. ఆన్లైన్ అయితే వేసేసిన, ఓలా ర్యాపిడో అయితే ఆన్లైన్ చేసేసిన అనమాట. ఆన్లైన్ అయితే వెళ్ళిపోయినాము. అండ్ డేట్ టైం వచ్చేసి ఇలా కనిపించదు, ఎందుకంటే ఫోన్ ఫోన్ పవర్ ఎక్కువ అయిపోయింది కదా, కనిపించదు అనమాట. ఓకేనా, సెవెన్ థర్టీ టూ అవుతుంది. చూద్దాం వెయిటింగ్ అయితే ఏదేమో ట్వంటీ సెవెన్ డేట్, ఈరోజు బుధవారం అనమాట. వెయిటింగ్ అయితే ఏదాం, ఇక పడితే తీసుకొని పోదాం, లేదంటే ఇంటికి వెళ్ళిపోదాం అంతే. ఇక చేసేది ఏమి ఉండదు అనమాట, ఎందుకంటే ఈరోజు ఫెస్టివల్ కాబట్టి చూద్దాం, ట్రై అయితే చేద్దాము. ఓకే మరి వెయిట్ వెయిట్ ఇంకొకటి చెప్పడం మర్చిపోయినా, నేను డైలీ పే రొటీన్ విషయమే. ప్రతి ఒక్కరు అమౌంట్ తక్కువ వస్తే దా అమౌంటే తీసుకొని పోతారు కదా, కిలోమీటర్కి ఇరవై రూపాయలు వస్తేనే తీసుకోండి, ఎందుకంటే మనకి ఏమి మిగలదు కాబట్టి. ప్రతి ఒక్కరు ఇది మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి, కిలోమీటర్కి ఇరవై రూపాయలు ఇస్తేనే తీసుకోండి, లేకుంటే లేదు. వెయిట్ చేయండి, వర్షం పడుతుంది ఇంకా డబల్ ఇస్తాడు అమౌంట్, అవసరం అంది కాబట్టి డబల్ ఇస్తాడు. మనం ఏంటంటే మనకి తక్కువ అమౌంట్ తీసుకున్నాం అనుకో, అదే తీసుకుంటారు కానీ అదే అమౌంట్ ఇస్తూ ఉంటాడు ర్యాపిడో ఓలా కానీ ఊబర్ అంతే. అదే ఎక్కువ అమౌంట్ వచ్చేదాకా వెయిట్ చేస్తే అమౌంట్ ఎక్కువ ఇట్లా ఫేర్ పెరుగుతూ ఉంటుంది. ఇక తక్కువనే తీసుకుంటే అదే తీసుకుంటారు, బుకింగ్స్ అందరు యాక్సెప్ట్ చేస్తారని అమౌంట్ తక్కువనే ఇస్తూ ఉంటాడు. కాబట్టి వెయిట్ చేయండి, ఇరవై రూపాయల పైన కిలోమీటర్స్ అనేది తీసుకోండి, తొందర ఏం పడకండి, ఓకేనా. ఒకవేళ వన్ టూ అవర్స్ లేట్ అయితే అప్పుడు ఏదో ఒకటి తీసుకొని ఇక్కడ నుండి వేరే ఏరియాకి అయితే వెళ్ళిపోండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. నేను ప్రతి ఒక్క వీడియోలో అయితే ఈ విషయం చెప్తున్నా, ఎందుకంటే అందరు అన్ని వీడియోలు చూడరు కాబట్టి, ఏదో ఒక వీడియో చూస్తారు కాబట్టి చెప్తాను ప్రతి ఒక్క వీడియోలో.
హాయ్, అయ్యో బుకింగ్ వచ్చిన, రెంటల్ బుకింగ్ బుక్ అయింది. నేను దాదాపు టూ కిలోమీటర్స్కి వెళ్ళి వచ్చిన. ఇక్కడ వచ్చి కాల్ చేసిన, కాల్ చేసినాక వస్తున్నా అని చెప్పిండు, క్యాన్సిల్ చేసేసిండు. ఇంకొక క్యాబ్ బుక్ చేసుకుండు, ఇక్కడ ఉంది చూపిస్తా.
ఇంకో క్యాబ్ అయితే బుక్ చేసుకోండు. రాని ఆ కస్టమర్ వచ్చినాక మాట్లాడదాం ఏంది కథ అనేది. మన డీజిల్ పుణ్యానికి వస్తుందో అర్థం కాదు, చూద్దాం. వస్తా అన్న కూడా చెప్పిన క్యాబ్ డ్రైవర్కి బుకింగ్ అయితే తీసుకోకు, క్యాన్సిల్ చేసి అని చెప్పిన. అది వచ్చినాక కస్టమర్ వచ్చినాక మాట్లాడదాం. కస్టమరు మన నేను అక్కడ బుకింగ్ పాయింట్కి వెళ్ళినాక కస్టమర్ కాల్ చేసిన, ఆ ఆడియో అనేది వినిపిస్తుంది చూడండి.
హలో
హలో నా క్యాబ్.
హలో
హలో నా ఓలా క్యాబ్ అన్న.
అదే రెంటల్ బుక్ చేసుకున్నావు కదా? రెంటల్ రెంటల్
అదే వచ్చినాను ఇక్కడ శ్రీ సాయి అపార్ట్మెంట్.
అదే నా షాపింగ్ ఉంది, వెయిట్ చేస్తారు కదా మీరు. వినాయక చవితి కదా, ఇక డెకరేషన్ సామాన్లు తీసుకుంటున్నాను.
ఓకే అన్న, ఎక్కడ ఉన్నారు మీరు?
ఓకే.
అది ఫోన్ చేసినా ఓకే అని చెప్పిండు, సరే అన్నాడు, కథం. మళ్ళీ కొంచెంసేపటికి క్యాన్సిల్ చేసేసిండు, వేరే క్యాబ్ వచ్చింది మళ్ళీ. చూడండి వీడియో, ఇంకా క్యాబ్ వచ్చినాక నేను క్యాబ్ అయితే ఆపేసిన. చూడండి తర్వాత వీడియో చూడండి. వీడియో అండ్ వీడియో అనేది బ్లర్లా అయితే పెడుతున్నా, అంటే కనిపించకుండా లైట్ లైట్గా కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళ ఫేసులు చూపించద్దు, ఎందుకు అందరిలాగా మనం ఉండొద్దు, అట్లని కనిపించకుండా ఓన్లీ వాయిస్ ఒకటి వినిపిస్తుంది. ఎందుకంటే ఆ వీడియోగా పెట్టకపోతుంటే కానీ డ్రైవ్ మన డ్రైవర్స్ కానీ అండ్ కస్టమర్స్ కానీ తెలియాలి. ఒకవేళ చూసిన వాళ్ళు ఉంటే తెలుస్తుంది వాళ్ళకి. ఇట్లా కస్టమర్స్ ఒకటేసారి రాపిడో ఊబర్ ఇట్లా రెండు మూడు బుక్ చేసుకుంటారు, ఏది తొందర స్థానంలో ఎక్కిపోతారు. సరే బుక్ చేసుకోరు ఓకే, ఒకటి బుక్ అయిందంటే ఓకే, మిగతా క్యాన్సిల్ చేసేస్తే అయిపోతుంది. కానీ అన్ని బుకింగ్లు పెడతారు, అందరు ఆడికి వస్తారు, ఫోన్లు చేస్తారు, ఎవరిదో ఒక దాంట్లో మిగతా క్యాన్సిల్ చేస్తారు, ఒక దాంట్లో వెళ్ళిపోతారు, ఏదో ఒక బుకింగ్ క్యాబ్లో వెళ్ళిపోతారు. అట్లా చేయొద్దు అనే అని ఈ వీడియో చేయొద్దని ఈ వీడియో అయితే పెడుతున్నా కస్టమర్ల కోసం అండ్ డ్రైవర్ల గురించి. ఈ వీడియో చూసన్నా జర చూడండి, ఒకవేళ బుకింగ్ పడితే ఎంతకైనా మంచిది ముందే కాల్ చేసుకోండి, వస్తున్నామని వాళ్ళకి చెప్పండి ఫోన్ చేసి. అట్లయినా జర వాళ్ళు క్యాన్సిల్ చేయకుండా ఉంటారు. వేరే క్యాబ్ క్యాన్సిల్ చేస్తారు, ఒకవేళ డబల్ క్యాబ్ బుక్ చేసుకుంటే ఆ రెండో క్యాబ్ క్యాన్సిల్ చేసుకొని మన కోసం వెయిట్ చేస్తారనమాట. ఒకటేసారి కాదు నాకు ఇట్లా అయింది, దాదాపు మూడు నాలుగు సార్లు ఇట్లనే అయింది. ఈ ఎన్నిసార్లు ఇట్లా మనం ఓపికతో ఉంటాం చెప్పి అట్లనే ఈ వీడియో పెడుతున్నా. తెలుస్తుంది కదా, వీడియో పెడితేనే తెలుస్తుంది ఎవరికైనా. అట్లనే వీడియో తీసి పెడుతున్నా. చాలాసార్లు నాకు ఇట్లనే అయింది, అందుకని ఇప్పుడు వీడియో పెడుతున్నా చూడండి. అంతే. ఇప్పుడు నేను బుక్ చేసాను, నీకు నీకు నువ్వు డ్రైవర్గా నీకు అర్థమవుతుంది కదా మన సిచ్యువేషన్ ఎట్లుంది.
ఓలాలో బుక్ చేసినట్టే కదా అన్న? అర్థమవుతుందన్న, నాకు కూడా ఇట్లనే జరిగింది, ఎన్నోసార్లు జరిగింది.
సరే జరిగినాయి కదా, జరిగిన వాళ్ళకి నువ్వు ఇట్లానే చేస్తావా?
ఆ.
తీయకు, వద్దు, వదిలేసేవా. వాళ్ళు ఎట్లా పోతాను ఓనే ఆపుదాము ఎందుకు అన్నా.
ఇంకో బండి వస్తుంది అన్న, అప్పుడు అది కూడా ఆపుతావా అన్న? ఎట్లా ఆపుతావు అన్న? ఇప్పుడు వాళ్ళు కూడా ఫైర్ అవుతారు కదా, ఏం ఆపుతావు అన్న?
అగో నేనున్నాగా నేనున్నా కదా ఆపుతావుకో, నేనున్నా కదా ఎక్కించుకో, వదిలేసేయి. నేను ఒక మాట్లాడతా. ఆయన క్యాన్సిల్ చేసాను, అదొక క్యాన్సిల్ చేసి రా రారు. ఆల్రెడీ ఒక క్యాబ్ క్యాన్సిల్ చేసి మళ్ళీ ఎట్లా ఎట్లా ఎక్కుతావు వేరే క్యాబ్కి? చెప్పు, నువ్వే చెప్పు చెప్పు.
అన్న ఓలాలో చేసిరా ఊబర్లో చేసిరా అన్న?
ఓలాలా బుక్ చేసిండు, ఆల్రెడీ క్యాన్సిల్ చేసిండు.
ఇప్పుడు ఓలాలో పడ్డదా నీకు?
ఓలానే.
మరి నాకు ఊబర్ పడ్డది కదా అన్న.
అదే చెప్తున్నా కదా అన్న, ఇప్పుడు ఇలా ఇలా పని.
బెంగళూరులో ఏమవుతుంది తెలుసా? ఇట్లా చేసేసి తెలుస్తుంది.
చెప్పు చెప్పు
తెలంగాణ వస్తే తెలుస్తుంది.
చెప్పు, ఏమని చెప్పానా? రాడు, రాడానా?
అన్న ఇప్పుడు ఓలాలో చేసిరా ఊబర్లో చేసిరా అన్న? ఓలాలో చేసిరా ఊబర్లో చేసిరా? ఫస్ట్లా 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 అంటున్నా.
ఊబర్ చేసిన.
ఓలా అంటుండే కదా అన్న.
ఆయనకు తెలుసా, నాకు తెలుసా?
ఏమో అది ఊబర్లో చేసిరా.
ఏ ఓలా నాకు తెలుసు, నేను మనకు తెలియదా ఎందుకు వచ్చినా?
మరి నాకు ఊబర్లో వచ్చింది కదా
అవ్వనా, ఓలా ర్యాపిడో ఊబర్ ఏదైనా సరే ఒకటే కదా.
ఏంటి సార్ క్యాన్సిల్ చేస్తున్నావు?
డబల్ డబల్ బుకింగ్ చేయొద్దు, అర్థమైందా?
ఆహా, లేదన్నా, అంటే మీరు బుక్ చేసుకొని క్యాన్సిల్
బుకింగ్ చేయొద్దు.
అన్న. కార్ అన్న, అన్న కార్ అన్న, కారు వస్తుంది.
చేయొచ్చు మీకు నచ్చినప్పుడు.
నువ్వు ఎంకిలు కట్టాను, ఎంకిలు కట్టేసి నేను ఒకటే చెప్తున్నా, ఏదైనా ఒక క్యాబ్ బుక్ చేస్తా. నేను ఇక్కడ వచ్చిన ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే వస్తున్నా అని చెప్పిండు, క్యాన్సిల్ చేసేసిండు. ఎందుకు ఎందుకు క్యాన్సిల్ చేస్తావు?
ఓ అవును, మళ్ళీ నా ఇష్టం అది, నా ఇష్టం.
నీ ఇష్టం ఎట్లయితే అన్నా, నీ ఇష్టం ఎందుకు అవుతుంది అంటున్నా, చెప్పు. చలో వీడియో అయితే చూసిర్రు కదా, బొమ్మ బ్లాక్ బస్టర్ కదా అది. అట్లున్నారు కస్టమర్స్ అయితే. ఇక డ్రైవర్ కూడా మనకి సపోర్ట్ అయి ఉన్నాడు. ఫస్ట్లో అయితే మా ఆయన కూడా కొద్దిగా తీసుకుపోదాం, ఇక మనం తీసుకోకపోతే ఎవరు తీసుకోవాలంటే ఆయన తీసుకుపోవాలనేది కదా మన ఊరికి వచ్చింది. వచ్చినా క్యాన్సిల్ చేసిండు, ఏం చేద్దాం మనం? ఆయనకు ఆ డ్రైవర్కి ఒక చాలాసార్లు ఇట్లానే అయిందంట. ఇక ఇట్లా అయ్యాక పరిస్థితి మళ్ళీ అట్లనే చేస్తున్నా ఆయన చెప్పిన చెప్తే ఉన్నాడు ఆ డ్రైవర్కి సపోర్ట్ చేసి ఉన్నాడు అక్కడనే. అండ్ ఇక కొంచెంసేపు ఆ కస్టమర్ లాస్ట్కి ఏం మాట్లాడుతుండు మళ్ళీ, నా ఇష్టం నేను చేసి క్యాన్సిల్ చేస్తా, బుక్ చేస్తా, క్యాన్సిల్ చేస్తా అని రూబాబుగా మాట్లాడిండు. ఇక ఆపిన నేను, ఇక మన ఊరికి ఎక్కువ ఏం మొదలలేదు, నేను ఎక్కువ నోరుగా చేసుకోలేదు, ఆపిన. ఆపినాక కొంచెంసేపు ఫోన్ చేయక ఇది పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తాను ఫోన్ చేసిండు. ఫోన్ చేసి ఉన్న సిచ్యువేషన్ చెప్పలేదు కానీ ఇట్లా కష్ట క్యాబ్ డ్రైవర్ వచ్చి లొల్లి చేస్తుండు, పంపిస్తా వేరే క్యాబ్ ఉన్నోడికి పంపిస్తలేడు అని అట్లా చెప్పింది. తొందర అని పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి చెప్పారు. కొంచెంసేపు అట్లనే వెయిట్ చేసినాం, పోలీసు వాళ్ళు అయితే రాలేదు. అండ్ మళ్ళీ తర్వాత మళ్ళీ ఫోన్ చేసిండు, మళ్ళీ ఫోన్ చేసి ఉన్న సిచ్యువేషన్ అప్పుడు పోలీసు వాళ్ళు అడిగారు అనమాట ఏమైందని పరిస్థితి అడిగారు అనుకుంటా. అప్పుడు మన ఉన్న ఇట్లా క్యాబ్ ఒక క్యాబ్ క్యాన్సిల్ అయింది, ఇంకో క్యాబ్ వచ్చింది, అట్లనే పంపిస్తలేని ఉన్న సిచ్యువేషన్ అప్పుడు చెప్పిండు. సెకండ్ టైంలో చెప్పిండు, ఫస్ట్లో చెప్పలేదు. అట్లా అక్కడ నుండి రిజల్ట్ ఏమొచ్చింది పోలీస్ స్టేషన్ నుండి మనకి ప్లస్ పాయింట్ వచ్చింది మనకైతే. ఎందుకంటే వాళ్ళకి తెలుసు మన తప్పు అయితే ఏం లేదు. ఒక క్యాబ్ క్యాన్సిల్ చేసినందుకు ఇంకొక క్యాబ్ ఇట్లా పంచాయతీ ఇట్లా అయినట్టు వాళ్ళకి అర్థమైపోయింది. ఇక ఏమై మొత్తానికి అయితే ఏమైందేమో కానీ వాళ్ళైతే రెస్పాన్స్ కాలేదు. ఎందుకంటే ఇప్పుడు న్యాయం ఉన్న సైడే మనకి ఏదైనా జరుగుతుంది, అన్యాయం ఉన్న సైడ్ అయితే జరగదు కదా. అట్లనే ఇక ఫోన్ కట్ చేసి ఇక వచ్చేసిండు. ఇక వచ్చి నా నా దగ్గరికి వచ్చిండు. కట్ వచ్చి సరే ఇప్పుడు ఏం చేయాలని చెప్పన్నా అంటాడు మళ్ళీ.
ఇక మొత్తం ఉన్న బాడీలో ఉన్న సీరియస్ మొత్తం పోయింది ఇక కస్టమర్కి. వచ్చి ఇక కూల్గా ఏం చేయాలి చెప్పన్న, పైసలు కావాలని. నీకు పైసలు కాదన్న, ఫస్ట్ ఏదైనా ఒక క్యాబ్ బుక్ చేసుకో అని చెప్పినాను. ఏదైనా ఒక క్యాబ్ బుక్ చేసుకో, ఆ క్యాబ్లోనే వెళ్ళిపో, వచ్చేదాకా వెయిట్ చేయి, ఆ క్యాబ్లోనే వెళ్ళిపో. నువ్వు ఇట్లా రెండు బుక్ చేసుకుంటే మేము రెండు కిలోమీటర్లకి వెళ్ళి మూడు కిలోమీటర్లకి వెళ్ళి బుకింగ్ తీసుకొని వచ్చి నువ్వు ఇక్కడ వచ్చినాక క్యాన్సిల్ చేస్తే మాకు డీజిల్కి బొక్క, మాకే బొక్క అవుతుంది డీజిల్, నీకేం కాదు, నువ్వు మంచిగా క్యాబ్ బుక్ చేసుకుని క్యాబ్లో వెళ్ళిపోతావు మళ్ళీ అని చెప్పిన. సరే అని ఓకే చెప్పేసిండు. అక్కడ ఉన్న అక్క సిస్టర్ కూడా అట్లనే అయిపోయింది. ఆ సిస్టర్కి కూడా చెప్పిన అనమాట. అట్లా ఆన్లైన్ స్టార్టింగ్లో చెప్పినా నేను, ఆ మేడం వచ్చి ఫస్ట్ సార్ ఈయన వచ్చిండు అన్న, తర్వాత మేడం వచ్చింది చెప్పిన. మేడం ఫస్ట్ నేను కా వచ్చినప్పుడు కాల్ చేసిన, కాల్ చేసినాక లిఫ్ట్ చేసి మాట్లాడిండు, ఓకే అన్నాడు. మళ్ళీ ఎమ్మడే క్యాన్సిల్ చేసేసిండు బుకింగ్ అని చెప్పిన. మేడం కూడా అర్థం చేసుకుంది. సరే ఏం కావాలో డబ్బులు కావాలంటే నాకు డబ్బులు గిట్ల ఏమొద్దు, ఈ మిస్టేక్ మాత్రం మళ్ళీ మళ్ళీ చేయకండి, ఏదో ఒక క్యాబ్ బుక్ చేసుకోండి. ఒకవేళ రెండు క్యాబ్లు మీరు బుక్ చేసుకునేటట్టయితే ఏదో ఒక క్యాబ్ చూజ్ చూజ్ చేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే రెండు క్యాబ్లు వచ్చేసి మళ్ళీ ఇట్లా ఇదే పంచాయతీలు అవుతుంటాయి. ఏదో ఒక క్యాబ్ బుక్ చేసుకొని ఆ క్యాబ్ వచ్చేదాకా వెయిట్ చేయండి, అందులో వెళ్ళిపోండి అని చెప్పిన. సరే ఓకే అని చెప్పేసి మొత్తానికి అయితే అది సిచ్యువేషన్ అట్లా అట్లా జరిగింది. దయచేసి మళ్ళీ చెప్తున్నా, ఒకవేళ రెండు క్యాబ్లు బుక్ చేసుకుంటే ఏ బుక్ అయితే మిగతాది క్యాన్సిల్ చేసేసేయండి. బుక్ అయిన క్యాబ్ పెట్టుకోండి, బుక్ కాని క్యాబ్ క్యాన్సిల్ చేసుకోండి. ఎందుకంటే ఆటోమేటిక్ బుక్ అయిపోతాయి. నువ్వు ఇప్పుడు ఆ క్యాబ్ ఇప్పుడు ఎగ్జాంపుల్ డ్రైవర్ క్యాన్సిల్ చేసిన అనుకో, వేరే ఒక ఓలా ర్యాపిడో ఓలా ర్యాపిడో బుక్ చేసుకున్నారు అనుకో, ఒక దాంట్లో డ్రైవర్ క్యాన్సిల్ చేసినా మళ్ళీ వేరే డ్రైవర్కి వెళ్ళిపోతూ ఉంటుంది. అట్లా మిస్టేక్లు వస్తూ వస్తుంటాయి క్యాబ్లు. కాబట్టి చూసుకోండి, ఒక క్యాబ్ మీకు ఒక దాంట్లో కన్ఫర్మ్ అయిందనుకో ఇంకొక దాంట్లో చెక్ చేసుకొని అట్లా క్యాన్సిల్ చేయండి. అట్లయితే బెటర్, మీకు ఏ ఇబ్బంది ఉండదు, మాకు ఏ ఇబ్బంది ఉండదు ఇబ్బంది ఉండదు మాకు డీజిల్ జర మిగులుతాయి. ఎందుకంటే ముందే అసలుకే బుకింగ్లు లేవు, చాలా ఘోరంగా ఉన్నాయి బుకింగ్లు, అందులో వర్షం పడుతుంది. నేను ఏదో పొద్దున్న నుండి వెయిట్ చేసిన, టూ అవర్స్ వెయిట్ చేసినా సరే రెంటల్ ఇక్కడనే దగ్గరనే ఉంది కదా అని తీసుకున్నా. తీసుకుంటే అంత దూరం అయినాక పరిస్థితి అట్లా అయింది అది. ఓకే మరి, బాయ్.
ఏం చేస్తున్నారా?
ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాను.
ఎవరికి?
వాళ్ళకి.